ఏలూరు జిల్లా చాట్రాయి మండల పరిధిలోని కొత్తగూడెం మరియు ఎర్రవరిగూడెం గ్రామాల్లో శివశక్తి సంస్థ ఆధ్వర్యంలో గీతా జయంతి మరియు శివశక్తి దశవర్ష విజయ శంఖారావం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. శ్రీమాన్ చైతన్య వల్లభదాస ప్రభుజీ మాట్లాడుతూ ధర్మ పరిరక్షణలో భగవద్గీతకు అత్యంత ప్రాధాన్యం ఉందని ఉద్ఘాటించారు. యువత మాతృమూర్తులు మరియు సమాజంలోని ప్రతి ఒక్కరికి గీతాబోధ అవసరమని ఆయన వివరించారు. ఎడవల్లి పాండురంగారావు, రాజలక్ష్మి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇజ్జిగిరి కేశవ్ మాట్లాడుతూ డిసెంబర్ మాసంలో జరగనున్న శివశక్తి పదవ వార్షికోత్సవం గురించి తెలియజేశారు. అందరూ ఈ వార్షికోత్సవంలో తప్పకుండా పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే రామసేతు ప్రాధాన్యం గురించి కూడా వివరించారు.
ఎంతో వృద్ధి చేసి ఈ ఆర్గనైజేషన్ని ఇంతమందికి ఇటువంటి ఆపర్చునిటీస్ కల్పించి, జనాలు వేరే మతంలోకి, మన ధర్మాన్ని వదిలేసి వేరే మతంలోకి మారిపోకుండా వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ప్రతి మండలానికి కూడా వారు ఒక ఇన్ఛార్జిని పెట్టి ఆ వారు లోకల్గా కొంతమందిని పట్టుకొని సేవ చే సేవా దృక్పథం ఉన్న వాళ్ళని ప్రతి గ్రామానికి వెళ్ళి వాళ్ళు ఎంతో కష్టించి జనాలు మన ధర్మాన్ని వదిలి వెళ్ళపోకుండా వాళ్ళు ప్రీచింగ్ చేస్తూ ఉన్నారు. సో నాకు నిజంగా అది విన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. వారికి నిజంగా నా మనస్పూర్వక ధన్యవాదాలు. వాళ్ళు ఇలా ఇలాగే ఇంకా ఎన్నో డెకేడ్స్, దశాబ్దాలు ఈ సేవను ఇలాగే కంటిన్యూ చేయాలని, వారి తర్వాత తర్వాత తరాలు కూడా ఈ సేవను ఇలాగే కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కేశవ్ గారు, మన కేశవ్ గారు ఉన్నారు, వారు కూడా వారికి కూడా నా ధన్యవాదాలు. ఈ లోకల్ ఇన్ఛార్జ్ గారు మన శివశక్తి ఆర్గనైజేషన్. తర్వాత పాండురంగారావు గారు అక్కడ నుంచి ఉన్నారు, మీకు అందరికి తెలుసు. సో మన హనుమాన్ జంక్షన్ జోన్కి అధ్యక్షులు అనమాట వారు. సో ఈ శివశక్తి ఆర్గనైజేషన్ తరపున సో వీళ్ళు చేస్తున్న కృషి అనేది చాలా గొప్పది. సో దాన్ని మనం అందరం ఉపయోగించుకోవాలన్నమాట. వాళ్ళు చేసిన కృషిని ఎవరి కోసం చేస్తున్నారంటే వాళ్ళు మన కోసమే కష్టపడుతున్నారు అనమాట. సో మనం కూడా దాన్ని గుర్తించి ఈ సనాతన ధర్మాన్ని గౌరవించి నిత్యం మనం ఈ జపం అనేది తప్పకుండా మీరు కని ఒక మాలతో మొదలు పెట్టండి. ఒక్కసారి పదహారు మాలలు చేయమని నేను చెప్పడం లేదు. మీకు ఏడు నుంచి పది నిమిషాలు పడుతుంది అంతే ఒక మాల జపం చేయడానికి.